నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విశ్వకర్మ జయంతి. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీపై పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పందన. అనర్హత అర్హత సాధింపజేసిన రాజగోపాల్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల నుంచి పదహారు వందల కోట్ల మీద ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడంతో ఈ రోజు అర్ధరాత్రి నుంచి అన్ని ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నామని తెలంగాణ ప్రైవేట్ హాస్పిటల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రాకేష్ తెలిపారు. అనేకసార్లు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని, గతంలో చర్చలు జరిపి నిధులు కేటాయిస్తామని చెప్పి ఇప్పటి వరకు కేటాయించలేదని, అయినా రోగుల ఆరోగ్య దృష్ట్యా తాము సేవలు చేస్తున్నామని ప్రభుత్వం పట్టించుకోవటం లేదని, అనేకసార్లు ముఖ్యమంత్రి సమయం కోరినా ఇప్పటి వరకు సమయం కూడా ఇవ్వలేదని, తాము ఆరోగ్యశ్రీ సేవలు నిర్మిస్తాం అన్నప్పుడల్లా ఓ సర్క్యులర్ ప్రభుత్వం జారీ చేసిందే తప్ప తమకు న్యాయం చేయటం లేదని, తమ పెండింగ్ బకాయిలు చెల్లించేంత వరకు ప్రైవేట్ ఆసుపత్రిలో ఆరోగ్య సేవలు నిలిపివేస్తున్నామని అధ్యక్షుడు డాక్టర్ రాకేష్ తెలిపారు. తెలంగాణ విలీనంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఏమీ లేదంటూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేసిన వ్యాఖ్యలపై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర స్థాయిలో స్పందించారు. కవితకు చరిత్రపై అవగాహన లేదంటూ ఆయన విమర్శించారు. అసలు కవిత ఎప్పుడు పుట్టారు, ఆమెకు అసలు చరిత్ర తెలుసా అంటూ సూటిగా ప్రశ్నించారు. తెలంగాణ విలీన దినోత్సవానికి కవితకు ఏం సంబంధమని ఆయన నిలదీశారు. చారిత్రాత్మక వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే మంచిదని హితవు పలికారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అంశంపై కూడా మహేష్ గౌడ్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలను వ్యతిరేకించినందువల్లే తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సి వచ్చిందని ఆయన వివరించారు. అయినప్పటికీ బీసీల హక్కుల కోసం పోరాడే నాయకుడిగా మల్లన్నను తాను గౌరవిస్తానని అన్నారు. రాజకీయాలు ఎవరు పార్టీలు పెట్టినా స్వాగతిస్తామని, మల్లన్న కొత్త పార్టీ నిర్ణయాన్ని కూడా ఆహ్వానిస్తున్నామని మహేష్ గౌడ్ పేర్కొన్నారు. ఇదే సందర్భంగా పార్టీ అంతర్గత వ్యవహారాలపైన ఆయన స్పందించారు. కోమటిరెడ్డి సోదరులు తమ అభిప్రాయాలను బాహాటంగానే వెల్లడిస్తారని, కాంగ్రెస్ పార్టీలో ఈ మేరకు స్వేచ్ఛ ఉందని తెలిపారు. అయితే ఆ స్వేచ్ఛను అలుసుగా తీసుకుని ఎవరైనా రెడ్ లైన్ దాటితే మాత్రం ఉపేక్షించేది లేదని ఆయన స్పష్టంగా హెచ్చరించారు. పార్టీ క్రమశిక్షణను అతిక్రమించే చర్యలు సహించబోమని తేల్చి చెప్పారు.
తరం నాయకులు రామానంద తీర్థ, బూర్గుల రామకృష్ణారావు, జమలాపురం కేశవరావు, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారిని స్మరించుకోవడం మనందరి కూడా ఒక గొప్ప అవకాశం. తెలంగాణ సాయుధ పోరాటంలో విరోచితంగా పోరినటువంటి కొమరం భీం గారు, దొడ్డి కొమరయ్య గారు, చాకలి ఐలమ్మ గారు, షేక్ బందగి గారు, వారిని స్మరించుకోవడం కూడా మన ధర్మం మిత్రులారా. వీరితో పాటు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న ప్రతి కమ్యూనిస్టు కమ్యూనిస్టు నాయకులను కూడా మనం ఇవాళ గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు కాంగ్రెస్ కమ్యూనిస్టులే నిజాం దురంకుశ పాలనకి వ్యతిరేకంగా పోరాడినరు. ఇవాళ విలీన దినోత్సవాన్ని కూడా రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ అటు స్వాతంత్ర పోరాటంలో లేదు, అటు తెలంగాణ సాయుధ పోరాటంలో లేదు. బీజేపీ పార్టీ పుట్టిందే పంతొమ్మిది వందల ఎనభైలో. సో వారి వల్ల వారి ఘనకార్యం అటు స్వాతంత్ర పోరాటంలో లేదు, తెలంగాణ సాయుధ పోరాటంలో అంతకన్నా లేదు. కానీ వారి వల్ల తెలంగాణ విలీనోత్సవాన్ని విమోచన దినంగా రాజకీయం చేస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, విలీనానికి పాటుపడింది, ప్రాణత్యాగాలు చేసింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులే. బీఆర్ఎస్ పార్టీ అప్పుడైతే లేనే లేదు. ఇవాళ వాళ్ళు విలీన దినోత్సవాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, బీజేపీ పార్టీకి గాంధీజీ అంటే పడదు, కానీ గాంధీజీ హత్య చేసిన గాడ్సే మాత్రం వారికి దేవుడు. వారికి జనం అవసరం లేదు, చరిత్ర చదవడం అవసరం లేదు, కానీ చరిత్ర తిరగరాయడం మాత్రం అవసరం వాళ్ళకి. ఇవాళ రాజ్యాంగాన్ని తిరగరాయాలని చూస్తున్నట్టు ఈ తరుణంలో పాత బీజేపీ నాయకులు బాధపడతా ఉన్నారు. ఈ కొత్త తరం బీజేపీ, మోడీ అమిత్ షా నేతృత్వం నడుస్తున్న బీజేపీ భారతదేశంలో అన్ని సంస్థలను నిర్వీర్యం చేస్తూ ఆఖరికి ప్రభుత్వ స్వయం ప్రతిపత్తక సంస్థలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను కూడా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. దాని కారణంగానే ఇవాళ రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ మీద చాలా దీర్ఘంగా సుదీర్ఘంగా పోరాడుతూ ఉన్నారు. అధికారమే పరమావధంగా, అధికారం ఉండడమే తప్పనిసరిగా చేసుకుంటే బీజేపీ ఓట్ చోరీకి పోటుపడడం వల్లనే మూడవసారి అధికారంలోకి వచ్చిందని అనుమానాలు ద్రోపడే విధంగా రాహుల్ గాంధీ గారు రుజువులు చూపిస్తున్నటువంటి సందర్భం ఇవాళ. ఇలా బీహార్ ఎన్నికల్లో కూడా సర్ పేరిట సామాన్య ఓట్లు తొలగిస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, ఇవాళ ఎన్ని రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ పార్టీకి ఇవాళ వినీ విలీన దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది.
రాజకీయాలే తప్ప జనం అవసరం లేదు వాళ్ళకి. ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ ప్రోద్బలంతో, నెహ్రూ ఆదేశంతో ఆనాడు ఉప ప్రధాని హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో నిర్వహించి నాలుగు రోజుల పాటు నిర్వహణ కృషి చేసి నిజాంని వంగ తీసుకొని ఈ రాష్ట్రాన్ని యావత్ దేశంలో, భారతదేశంలో విలీనం చేశారు. ఇది విలీన ప్రక్రియ. అలాంటి సర్దార్ బా వల్లభాయ్ పటేల్ ఈ విలీన కార్యక్రమాన్ని చేస్తే దాని విమోచన అని ఆ సర్దార్ వల్లభాయ్ పటేలే పటేల్ని ఇవాళ విమర్శిస్తున్నట్టు తీరు. బీజేపీ తీరు ఏ విధంగా ఉందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్నే వారు తీసుకున్న నిర్ణయాన్ని ఇవాళ వ్యతిరేకిస్తూ ఉన్నారు. వారికి ఆత్మ క్షోభిస్తున్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. బీజేపీ పార్టీకి కావలసింది నిరంతరం రాజకీయాలు.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జూబ్లీహిల్స్లో గెలుపు ఏకపక్షమని నమ్ముతున్నారు. పార్టీ నేతలతో సమావేశాల్లో ఇదే చెబుతున్నారు. ఆయన ఎందుకు నమ్ముతున్నారో కూడా చెబుతున్నారు. మూడు సర్వేల్లో జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమని వచ్చిందని, ఈ సర్వేలు పీసీసీ చీఫ్ దగ్గర కూడా ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారు. పీసీసీ చీఫ్ దగ్గర ఉన్నాయో లేవో కానీ కేటీఆర్ ఈ సర్వేల మీద ఎలా నమ్మకం పెట్టుకున్నారన్న అనుమానం పార్టీ నేతలకు వస్తోంది. బీఆర్ఎస్ సోషల్ మీడియాలో భాగమైన కొన్ని ఛానళ్లు ఇటీవలి కాలంలో రోజు ఓ సర్వేను వదులుతున్నాయి. చివరికి ప్రసాద్ అనే వైసీపీ ఎనలిస్టును కూడా తీసుకువచ్చి సర్వే చేయించారు. ఆయన చెప్పిన మాటను విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. ఆ అనలిస్ట్ గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పాడు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుస్తుందని చెప్పాడు. అలాగే వైసీపీ గెలుస్తుందని చెప్పాడు. జనాలను పిచ్చోళ్లను చేయటానికి ఎక్కడో సర్వే చేశామని నమ్మించడానికి ముప్పై ఆరు పాయింట్ ఏడు అంటూ లెక్కలు చెప్పడం ఆయన స్టైల్. చివరికి ఆయన సర్వేను కేటీఆర్ నమ్ముకున్నారేమో కానీ ఇవన్నీ ప్రజల్లో పాజిటివ్ వేవ్ తెచ్చేవి కాదని, ఇంకా మైనస్ అవుతాయని అంటున్నారు. ఉప ఎన్నికలు సహజంగా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీ తమ హవా తగ్గిన తర్వాత ఉప ఎన్నికల్లో దుబ్బాక, హుజూరాబాద్లోనే ఓడిపోయింది. మిగిలిన ఉప ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీలు సాధించారు. ఎమ్మెల్యేలు చనిపోయిన నియోజకవర్గాల్లోనూ అంతే. ఇటీవల తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యే చనిపోవడంతో వచ్చిన కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ మూడో స్థానంలో నిలిచింది. కానీ జూబ్లీహిల్స్ పై మాత్రం కేటీఆర్ గెలుస్తామని ఎక్కువ ఆశలు పెట్టుకుంటున్నారు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసి అనర్హత వేటు వేయటానికి అవసరమైన అర్హత సాధించారు. మంత్రి పదవి రాదని తెలిసినప్పటి నుంచి ఆయన తిరుగుబాటు చేస్తున్నారు. మొదట ముఖ్యమంత్రిని టార్గెట్ చేసినా ఇప్పుడు నేరుగా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్నారు. యువతకు రెండు లక్షలు ఇస్తామని చెప్పి తమ ప్రభుత్వం మోసం చేసిందని అన్నారు. నేపాల్ తరహాలో తెలంగాణ ప్రభుత్వంపై తిరుగుబాటు చేద్దామని, ఓ అన్నలా అండగా ఉంటానని యువతకు పిలుపునిచ్చారు. తెలంగాణ లిబరేషన్ డే సందర్భంగా అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించిన తర్వాత రాజగోపాల్ రెడ్డి తన రాజకీయం తాను చేసుకున్నారు. మంత్రి పదవి రానప్పటి నుంచి ఆయన తాను కాంగ్రెస్ పార్టీలో లేనట్లుగానే వ్యవహరిస్తున్నారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు తిరుగుబాటు గురించి చెబుతున్నారు. ఆయన తీరుతో కాంగ్రెస్ పార్టీలోనూ అసహనం వ్యక్తమవుతోంది. ఆయన ఘోరంగా క్రమశిక్షణ ఉల్లంఘిస్తున్నా ఎవరూ పట్టించుకోవటం లేదు. పీసీసీ చీఫ్ కూడా తనకు కోమటిరెడ్డి మీద ఎలాంటి ఫిర్యాదు రాలేదన్నారు. క్రమశిక్షణ కమిటీ సుమోటాగా తీసుకొని విచారణ చేయవచ్చని వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఎలా చూసినా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కంట్రోల్ చేసుకోకపోతే ఆయన నేరుగా మనుషుల్ని తీసుకొచ్చి ధర్నాలు చేయించినా ఆశ్చర్యం లేదన్న వాదన వినిపిస్తోంది. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విశ్వకర్మ జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బుధవారం విశ్వకర్మ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొని విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీజీఐసీసీ చైర్మన్ పర్సన్ నిర్మలారెడ్డి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదేవిధంగా పలువురు అధికారులు కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. విశ్వకర్మ ఆశలను స్మరించుకుంటూ ఆయన సేవలను కొనియాడారు.
నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులకు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతము భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలైన నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది.
అప్పటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మరియు హోంమంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయాలని భారత సైన్యాన్ని రంగంలోకి దింపడంతో అప్పటి నిజాము రాజు భారత యూనియన్లో విలీనానికి అంగీకరించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు సాయంత్రం డక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరతానని ప్రకటించారు. ఆ రోజు నుంచి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమైంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను.
జగిత్యాల జిల్లాలో గ్రామీణ మండలం పోలాస గుల్లపేట సమీపంలో జగిత్యాలకు చెందిన నహిముద్దీన్ అనే ఆటో డ్రైవర్ హత్య కేసులో పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. బీహార్కు చెందిన దర్శన్ సాహ్ని, సునీల్ సాహ్ని అనే కూలీలు మూడు వందలకు ఆటో అద్దెకు మాట్లాడుకుని బయలుదేరారు. అద్దె విషయంలో గొడవ రావడంతో గుడ్డతో మెడకు ఉరివేసి ఆ తర్వాత బండతో మోది హత్య చేసినట్లు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఆయన పేర్కొన్నారు. తెలంగాణ ప్రజాపాలన వేడుకలకు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఈరోజు కరీంనగర్ పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో జరిగిన కార్యక్రమంలో జెండా ఎగరవేసిన తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. మరియు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో తెలంగాణ నిజాం చెర నుండి విముక్తి పొంది అఖండ భారత్లో విలీనమైంది ఈ రోజే. ఇంతటి ప్రాముఖ్యత గల సెప్టెంబర్ పదిహేడవ తేదీని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విశ్వకర్మ జయంతి. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీపై పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పందన. అనర్హత అర్హత సాధింపజేసిన రాజగోపాల్ రెడ్డి.